సహా మా ముఖ్యమంత్రి గారు ఎక్కడికి వెళ్ళారు అని తెలుసుకునే హక్కు ఉంది కాబట్టి ప్రజల పక్షాన ఈ రోజున అధికార పార్టీని ప్రశ్నిస్తున్నాం, మీరు ఎక్కడికి వెళ్ళారని అడుగుతున్నాం. ఎందుకింత దాపరికంగా వ్యవహరిస్తున్నారని అడుగుతున్నాం. ఎక్కడికి వెళుతున్నారో చెప్తే సరిపోతుంది కదా, ఎందుకు చెప్పటం లేదు? ఎందుకు చంద్రబాబు నాయుడు గారు లండన్ వెళుతున్నారని మీడియా ద్వారా ప్రజలకు తప్పుదోవ పట్టించే కార్యక్రమం జరిగింది. చంద్రబాబు నాయుడు ఎక్కిన విమానం పశ్చిమ దిశగా వెళ్లాల్సింది పోయి తూర్పు దిశగా వెళ్ళింది. దారి మళ్ళిన విమానం సింగపూర్ వెళ్ళిందని కొందరు, బాలి వెళ్ళిందని కొందరు, జపాన్ వెళ్ళిందని కొందరు, ఇలా పలు రకాలుగా అనధికార సమాచారాల్ని, ఫెయిలర్స్ ని మీడియాలో వదిలేరు. అక్కడే ఇప్పుడు మాకు సమస్య వచ్చింది. అనధికారికంగా చంద్రబాబు నాయుడు సింగపూర్కి ద్వితీయ పౌరసత్వం కలిగి ఉన్నాడు. సింగపూర్ అంటే ఆయనకు అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి నగరం. సింగపూర్ కూడా ఆయన ఇష్టపడుతుంది, ఆయన సింగపూర్ని ఇష్టపడతాడు. ఏ ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి వెళ్ళనన్ని సార్లు మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు నాయుడు గారు సింగపూర్కి పదే పదే వెళుతూ ఉంటాడు. ఆయనకి సింగపూర్ అంటే ఇష్టం. ఆ ఇష్టము ఆర్థిక పరమైన ఇష్టము, డీల్స్ పరంగా ఇష్టం, రాజకీయంగా నాలుగు శతాబ్దాలుగా చంద్రబాబు నాయుడు పడుతున్న కష్టం, శ్రమ అంతా కూడా సింగపూర్లోనే ఉంది. లండన్ వెళ్తున్నానని చెప్పి సడన్ గా అక్కడికి ఎందుకు వెళ్ళారు? అసలు వెళ్ళారా? సింగపూర్లోనే ఉన్నారా? ఇవన్నీ అనుమానాలు. మీరు లండన్ వెళ్ళాలనుకున్నారు, కానీ అక్కడ మీ అబ్బాయి ఉన్నాడని మీకు తెలుసు. ఇప్పుడు అబ్బాయికి నాన్నగారికి ఏమో తొందరగా నాన్నగారు మీరు దిగిపోతే నేను మరి ఎక్కాలి కదా, మన కుటుంబంలో ఒప్పందం అదే కదా అని రోజు ఘర్షణ జరుగుతుంది. మీ అందరికీ తెలిసిన చరిత్ర, నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఏ క్షణంలోనైనా చంద్రబాబు నాయుడు గారి కుర్చీకి లోకేష్ ద్వారానే గండం పొంచి ఉంది. చంద్రబాబు నాయుడు గారి కుర్చీకి గండం కాదు, ఆంధ్ర రాష్ట్రానికే గండం పొంచి ఉందని మనం చేస్తున్నాం. ఈ సందర్భంలో చంద్రబాబు నాయుడు గారి విదేశీ పర్యటనను, దానికి కారణాలపై జరుగుతున్న చర్చను చూసి TDP నాయకులు కూడా ఆశ్చర్యపోతున్నారు. ఇదేంటారు బాబు, మన ముఖ్యమంత్రి గారు కనీసం మనకు సమాచారం కూడా ఇవ్వకుండా వెళ్ళిపోతున్నారు, ఇటు కనీసం ఏం జరుగుతుందో కూడా ఆ ఆంతరంగికమైనటువంటి ఏ ఒక్క వ్యక్తులకు, పార్టీ వ్యక్తులకు సమాచారమే ఉండటం లేదు, దీనికి కారణం ఏంటి అని చెప్పి అడుగుతున్నాం. ఎందుకు ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారు తన టూర్ని రహస్యంగా ఉంచాడన్న విషయాలపైన ప్రజలకు మాత్రం తప్పనిసరిగా సమాధానం చెప్పి తీరాలి. ఎందుకు అడుగుతున్నాం ఇలా అంటున్నామంటే, కొన్ని రోజుల క్రితం, కొన్ని నెలల క్రితం మా నాయకుడు, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వారి కుమార్తె యొక్క చదువుల విషయమై లండన్ వెళ్ళినప్పుడు లండన్ నుంచి ఇంకో చోటకి ఎక్కడికో వెళ్ళాడు, అసలు లండనే వెళ్ళలేదు, మధ్యలో దిగాడు అని విపరీతమైన కథనాలల్లి మా నాయకుడిని అనేక రకాలుగా అవమానపాలు కార్యక్రమాలు చేశారు కదా. ఇప్పుడు మీరు సమాధానం చెప్పండి, ఎక్కడికి వెళ్ళాడు చంద్రబాబు నాయుడు? దాచుకున్న డబ్బులను దాచుకోవటానికి పోయాడా? లేకపోతే ఎవరెవరికి దోచుకున్న డబ్బుల్ని దాచుకోవటానికి పోయాడా? ఎవరెవరికి ఎక్కడెక్కడ సంచులు ఇవ్వాలో ఆ లెక్కలు తేల్చడానికి పోయాడా? ఇచ్చిన సంచులు చేరుతున్నాయా లేదో చూడటానికి పోయాడా? ఏ పని మీద వెళ్ళాడని అడుగుతున్నా. పోనీ రాష్ట్ర ప్రయోజనాల పని మీద వెళ్ళుంటే ఏం ప్రయోజనాల కోసం వెళ్ళాడు? ఎజెండా ఏమిటి? ఒకవేళ ఎజెండా ప్రిపేర్ అయ్యి ఉంటే దాన్ని జిఐడి యొక్క విభాగము ఎందుకు ధృవీకరించలేదు? ఎందుకు ఆయన యొక్క పర్యటనలలో రాష్ట్ర ప్రజలకు సంబంధించిన ఈ అంశాల మీదన ఆయన పర్యటించబోతున్నాడు, ఈ అంశాల మీదన మీటింగ్ జరగబోతుంది, తద్వారా రాష్ట్ర ప్రజలకు ఇంత మేలు జరుగుతుందని తెలుసుకోవాల్సిన బాధ్యత మా మీద, అందరి మీద, ఈ రాష్ట్ర ప్రజల మీద ఉందని నేను మరోమారు మనవి చేస్తూ, ఏ రాష్ట్ర ప్రభుత్వంలో మనం చూసాం, ఒకటి కాదు, రెండు కాదు, మూడు విమానాలు ఈ రోజున ఈ రాష్ట్రంలో వాడుతున్నారు. మీడియా మిత్రులారా, నేను లాస్ట్ ప్రెస్ కాన్ఫరెన్స్ లో చెప్పాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీడియా విభాగాన్ని ద్వారా మేము ఏ సమాచారాన్ని ప్రజల ముందుకు చెబుతున్నా సాక్ష్యంతో, ఆధారంతో నిక్కచ్చిగా చెప్పగలుగుతున్నాం. మాకేం భేషజం లేదు. నేను చెబుతున్న మాటలలో మీడియా మిత్రులు కూడా పరిశోధించండి, మీరు ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం మోడ్లోకి మారాలని నేను మనవి చేస్తాను. సుధాకర్ బాబు చెప్పాడు, ఫలానా రాంబాబు గారు చెప్పారు, పేర్ని నాని గారు చెప్పారు, అధికార ప్రతినిధి ఎవరో చెప్పారు కాబట్టి మీరు రాయమని మేము అడగటం లేదు. నేను చెబుతున్న ఈ సమాచారం నిజమో కాదో మీరే పరిశీలించి పరిశోధించి నిజాన్ని నిగ్గుదేల్చమని అడుగుతున్నా. ఈ రాష్ట్రంలో అధికార పార్టీ మూడు హెలికాప్టర్లు, ముగ్గురు నాయకులు ముగ్గురు నాయకులు మూడు హెలికాప్టర్లు, మూడు విమానాలు వాడుతున్న మాట నిజమా కాదు? ముగ్గురు నాయకులు, మూడు హెలికాప్టర్లు, మూడు విమానాలు, ఆరు వందల ప్రయాణాలు. ఏం చేస్తున్నారు వీళ్ళు ప్రయాణాలు? ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు? ఓ మారి ఇంతకుముందే నేను చెప్పాను, ఉదయం పూట బ్రేక్ఫాస్ట్ ఏమో హైదరాబాద్లో చేశారు పవన్ కళ్యాణ్ గారు. పది గంటలకు అమరావతి రివ్యూకి వచ్చారు, అక్కడ కొన్ని స్నాక్స్ తిన్నారు. లంచ్కి తిరుపతి వెళ్ళారు, తిరుపతిలో లంచ్ చేశాడు, అక్కడ కొన్ని రివ్యూస్ చేశాడు. నాలుగు గంటలకు స్నాక్స్ తిన్నాడు, అక్కడి నుంచి మళ్ళీ విమానం వేసుకొని హైదరాబాద్ వెళ్ళి డిన్నర్ తిన్నాడు. ఈ ప్రయాణాలన్నిటికీ అవుతున్న ఖర్చు ఎంత?
ఆ ఖర్చుకు మీ జీతాలు సరిపోతున్నాయా? ఇంకో పక్కనేమో మేము ఇలా అడిగినప్పుడు లేదు లేదు మేము ప్రభుత్వం యొక్క ఖర్చులతో తిరగటం లేదు, మేము సొంత డబ్బులతో తిరుగుతున్నామని చెబుతున్నారు. మంచిది. నేను సూటిగా అడుగుతున్నాను, రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాను, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాను, షాడో ముఖ్యమంత్రి అయిన సకల శాఖ మంత్రి అయిన లోకేష్ని అడుగుతున్నాను, మీ జీతాలు ఎంత? ప్రభుత్వం చే మీరు తీసుకుంటున్న జీతాల నంబర్ ఎంత? ఈ ప్రయాణాలకు అవుతున్న ఖర్చు ఎంత? మీకు వస్తున్న జీతాలకు మీరు చేస్తున్న ప్రయాణాల ఖర్చుకు నెలవారీగా ఖర్చు సరిపోతుందా? అప్పులు అవుతున్నాయా మీకు? మీరు ఎందుకంటే మీరు చెబుతున్నారు కదా మేము సొంత ప్రయాణాలు చేస్తున్నామని. మీరు సొంత ప్రయాణాలు చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏ అభ్యంతరం లేదు. కానీ మేమంటున్నాం మీరు ప్రజల యొక్క ధనాన్ని వృధా చేసి తైతక్కలాడుతున్నారని చెప్పి అంటున్నాం. ఎందుకు తిరుగుతున్నారో, ఏ పనుల మీద తిరుగుతున్నారో, ఇక్కడ నుంచి అక్కడికి ఎందుకు విమానాలు వాడుతున్నారో, హెలికాప్టర్లు ఎందుకు వాడుతున్నారో, వాడితే పోనీ ముఖ్యమంత్రి గారు వాడితే మాకు అభ్యంతరంలా. ఏ రాష్ట్ర రాజకీయాల్లోనైనా, దేశ రాజకీయాల్లో, ప్రపంచ రాజకీయాలలో రాష్ట్రాధినేతగా, ప్రభుత్వ అధినేతగా, ఓ ముఖ్యమంత్రిగా, ప్రధానమంత్రిగా హెలికాప్టర్లను, విమానాలను వాడితే ఏ ప్రతిపక్షానికి అభ్యంతరం లేదు. కానీ ఉప ముఖ్యమంత్రికి ఏం పని? ఆ ముఖ్యమంత్రి గారైనా తన సొంత పనుల మీద వెళ్తున్నాడా? ఇప్పుడు వెళ్ళాడండి, సింగపూర్ వెళ్ళాడో, బాలి వెళ్ళాడో, లేకపోతే మలేషియా వెళ్ళాడో, కజకిస్తాన్ వెళ్ళాడో నాకు తెలియదు, మీరే కనుక్కొని చెప్పండి. ఎవరి డబ్బులు అవి? విమానం ఖర్చులు ఎవరు పెడుతున్నారు? ఈ ప్రయాణం ద్వారా రాష్ట్ర ప్రజలకు ఏమన్నా మేలు జరుగుతుందా? జరిగితే వివరాలు చెప్పండి. జరగకపోతే అది మీ సొంత పర్యటన అయితే మా మా ముఖ్యమంత్రి గారు ఆ రోజున ఆనాటి ముఖ్యమంత్రి గారైన జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించినట్టుగా నేను నా కూతురు యొక్క మాస్టర్స్ డిగ్రీ తీసుకుంటున్నారు, నేను గ్రాడ్ వాక్ వెళ్తున్నానని వారు చెప్పారు. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఏ పని మీద వెళ్ళారు? ఇప్పటి వరకు ఎందుకు రాష్ట్ర ప్రజలకు వివరాలు చెప్పలేదని సూటిగా మేము అడుగుతూ, మీరు సొంత డబ్బులతో వెళుతున్నట్లయితే మీ ప్రయాణాల యొక్క కదలికలన్నీ పౌర విమాన శాఖ పౌర విమానయాన శాఖ పరిధిలో ఉందా? డీజీసీఏ రూల్స్ ప్రకారం ఖచ్చితంగా దానికి బిల్ రైజ్ చేయాలి. నీ సొంత ఖర్చులతో వెళ్ళినా, ప్రభుత్వంతో టూర్లు జరిగిన ఖర్చుల వివరాలు చెప్పాలి. ఆ ఖర్చుల వివరాలు ఎంత?
ఆ బిల్లులు ఎవరు చెల్లిస్తున్నారు? ఈ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఎందుకు ప్రజల యొక్క ధనాన్ని కొల్లగొడుతున్నారని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, ఈ సూపర్ ఫ్లాప్ ప్రభుత్వం సూపర్ సిక్స్లు ఇచ్చామని, చెప్పిన పథకాలన్నీ ఇచ్చామని, ప్రతి ఒక్క మేలు చేశామని డబ్బాలు కొట్టుకుని ప్రభుత్వాన్ని సూటిగా ఈ కొత్త సంవత్సరంలో గుండె మీద చేసుకొని నూతనంగా అయినా మైండ్ మార్చుకుంటారని చెప్పి మనం చేస్తున్నాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మోసం చేసిన మీరు ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనసు మార్చుకుని ప్రజలకు మేలు చేయమని అడుగుతున్నాం. సూపర్ సిక్స్ పథకాలను వెంటనే ఆపి ఈ ఫోర్ ట్వంటీ పనులను ఆపేయమని అంటున్నాం. నేను ఫోర్ ట్వంటీ అనగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు బాధ కలిగింది. ఏమండి, ఫోర్ ట్వంటీ అంటే చీటింగ్, ఫోర్ ట్వంటీ అంటే మోసం, ఫోర్ ట్వంటీ అంటే చెప్పిన పని చేయకపోవటం, ఫోర్ ట్వంటీ అంటే దొంగలించటం, ఫోర్ ట్వంటీ అంటే ప్రజాధనాన్ని లూటీ చేయటం. ఇవన్నిటికీ తెలుగుదేశం పార్టీకి, JenaSena పార్టీకి సర్వ హక్కులు ఉన్నాయి. చీటింగ్, మీరు చెప్తున్న హామీలను ఇప్పుడు నేను చదువుతా, ఇది చీటింగా కాదో చెప్పండి మీరు. సుధాకర్ బాబు ప్రెస్ మీట్కి మీరు మరి కౌంటర్ ప్రెస్ మీట్ పెట్టాలి అని అంటే ఈ రాష్ట్రంలో మీరు నిరుద్యోగ భృతి ఇస్తానన్నారా లేదా? కొత్త సంవత్సరంలో గుండె మీద చేసుకొని తెలుగుదేశం పార్టీ నాయకులారా, ఎమ్మెల్యేలారా, మంత్రులారా, ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పమని అడుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారా లేదా? ఆడబిడ్డల నిధి ఇస్తానన్నారా లేదా? యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తానన్నారా లేదా? తల్లికి వందనం పథకం మొదటి ఏడాది ఎగ్గొట్టారు, రెండో ఏడాది ముప్పై లక్షల మందికి ఎగ్గొట్టారు, ఇచ్చిన వారికి ఇంకా పూర్తిగా అందలేదు. అన్నదాత సుఖీభవ పథకం కేంద్రం ఇచ్చేది కాకుండా ఇస్తామన్నారు, రెండేళ్లకు ఇవ్వాల్సింది నలభై వేలు, తీరా ఇచ్చింది పదివేలు మాత్రమే. ఇది నిజమా కాదా? కొత్త సంవత్సరం రోజు దేవుడి మీద ప్రమాణం చేసే ప్రజలకు నిజమే చెప్పండి. నువ్వు ఏ దేశానికి పో, సింగపూర్ పో, లండన్ పో, కజకిస్తాన్కు పో, బాలికి పో, మాకేమాత్రం మాకు సంబంధించిన అంశం కాదు, నువ్వు లెక్క చెప్పమని అడుగుతున్నావు. ఎందుకు సూపర్ సిక్స్ ని ఎలివేషన్ చేసి జాకీలేసి ఓ పెద్ద మేలు చేసినట్టుగా బిల్డప్లు ఇస్తుంది, డబ్బాలు కొడుతున్నారు, ప్రజల్ని మోసం చేస్తున్నారని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, ఏమండి సిలిండర్లు ఏమైనాయండి? కోటిన్నరకు పైగా కనెక్షన్లు ఉంటే మొదటి ఏడాది ఇచ్చింది కేవలం ఒకటే సిలిండరు, అది కూడా కొందరికే. రెండో రెండో ఏడాది ఇంకా రెండు సిలిండర్లు ఇంకా పెండింగ్ లోనే ఉన్నాయి.
యాభై ఏళ్ళకే పెన్షన్ అన్నారు, పూర్తిగా మొండి చేసి చూపారు. ఇలాంటి అన్యాయాలు చేసి, దగా చేసి, మోసం చేసి సూపర్ హిట్ అంటూ పోస్టర్లు వేసుకుంటున్నారు. మరి దీన్ని ఫోర్ ట్వంటీ అని అంటారు కదా. ఏమండి, నేను సుధాకర్ గారు, రమే సురేష్ రెడ్డి గారు, రమేష్ గారు, మీరు చెప్పండి, నేను చెప్తున్న చీటింగ్ జరుగుతుందా లేదా? ఈ రాష్ట్రంలో ప్రజలకు మోసం జరుగుతుంది అంటున్నా. That is called four twenty. నేను చెప్పి నిన్ను మోసం చేసి అది ఫోర్ ట్వంటీ పనే. ఇది చెప్తే వాడు కోపం వస్తుంది, బాధ కలుగుతుంది. ఏ మేము ఫోర్ ట్వంటీ కాదు, మేము మంచివాళ్ళు, మంచివాళ్ళు అయితే ఇవన్నీ అమలు చేయమని అడుగుతున్నాం. చెప్పిన పని చేయకుండా దగాకోరు పనులు చేసి ప్రజలను మోసం చేసి కేవలం అధికారమే పరమావధిగా మీరు చెప్పిన ప్రతి తప్పులకు ఈ రోజున లెక్క చెప్పమని అడుగుతున్నాం. మీరు సంక్షేమాన్ని దెబ్బతీసి పథకాలు ఏవి అంపల ఇంప్లిమెంట్ చేయకుండా, పైగా ఇది రెట్టింపు అయిందని చెప్పి, ఎక్కడ రెట్టింపు అయిందయ్యా? ఏ ఏ సంక్షేమ పథకాన్ని అమ్మఒడిని రెట్టింపు చేసావా? చేయూతని రెట్టింపు చేసావా? రైతు భరోసాని రెట్టింపు చేసావా? మేము వంద ఆర్బీకే సెంటర్లు కడితే నువ్వు రెండు వందలు కట్టావా? నాడు నేడు పేరుతో జగన్మోహన్ రెడ్డి గారు వంద స్కూళ్ళు బాగు చేస్తే నువ్వు రెండు వందలు చేసావా? ఏ పథకాన్ని నువ్వు డబల్ చేసావో వివరాలు చెప్పు. అది వదిలిపెట్టి ప్రజలకు పూర్తిగా తప్పుడు సమాచారాన్ని ఇస్తూ, ఇక్కడ చూడండి, కేవలం కొత్త సంవత్సరం రాగానే వాహనాల మీద రోడ్ చెస్ వేశారు, అంటే గిఫ్ట్ ఇచ్చేశాడు. ఏమండి, తొలి సంవత్సరంలో తొలి రోజే చంద్రబాబు నాయుడు గారు నూతన సంవత్సర కానుక జనరల్గా ఎవరైనా పథకం ఇస్తారు. అన్నగారు ఇచ్చింది, చంద్రబాబు గారు ఇచ్చింది కూడా పథకమే. ఆ పథకం పేరు road cess. New year gift కింద ఏమి ఇచ్చాడు? నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల కరెంట్ ఛార్జీలు పెంచుతున్నారు. లేదు పెంచట్లేదంటే చెప్పాలి, సాయంత్రానికి చెప్పాలి. నాలుగు వేల ఐదు వందల కోట్ల కరెంటు ఛార్జీలు పెంచట్లేదు అని అంటే మేము పెంచుతున్నారు అంటున్నాం, పెంచట్లేదు అంటే సాయంత్రానికి చెప్పండి. పెంచొద్దు అసలు మీరు. ఎందుకంటే మీ ఎన్నికల హామీల్లో చంద్రబాబు నాయుడు స్వయంగా చెప్పిన ఎన్నికల హామీల్లో కరెంటు బిల్లులను పెంచే ప్రసక్తి లేదని చెప్పాడు. ఎన్నికల ముందు ఐదేళ్ల పాటు కరెంటు ఛార్జీలు పెంచమన్నారు. వచ్చి రాగానే పదమూడు వేల కోట్ల ఛార్జీలు వేశారు. ఐదు వందల ఐదు వందల కరెంటు బిల్లు వచ్చే చోట పన్నెండు వందల బిల్లు వస్తుంది, వెయ్యి వచ్చే చోట రెండు వేల ఐదు వందలు వస్తుంది. మధ్యతరగతి ప్రజలకు ఏకంగా నాలుగు వేల నుంచి ఐదు వేల రూపాయల కరెంటు బిల్లులు వస్తుంది. కానీ చంద్రబాబు నాయుడిని నిరంతరం ఎత్తే జాకీలు తయారు చేస్తున్నారు. నిన్ననే సోషల్ మీడియాలో చూశాను, TDP కి చెందిన ఒక నాయకుడు విమానం వెళుతూ నారా చంద్రబాబు తెలుసా అని ఒక విదేశస్తుడిని అడిగాడండి. నాకు తెలియదు అన్నాడు.
ఆయనే మొహాట పడలా, ఇంకొక అడుగు ముందుకేసి హైదరాబాద్ నిర్మించింది ఎవరో మీకు తెలుసా అని అడిగాడు. నాకు నాకు తెలియదండి అన్నాడు. పోనీ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరో తెలుసా మీకు అని అడిగాడు. నాకు తెలియదు అన్నాడు. ఎన్ని అడిగినా నాకు తెలియదని అంటున్నాడు. వాళ్ళేమో హైదరాబాద్ కట్టింది మేమే, సత్యనారాయణకు పదవి ఇప్పించింది మేమే, పివి సింధు బ్యాడ్మింటన్ గెలిచడానికి కారణం మేమే, నిన్నగాక మొన్న ఉమెన్ వరల్డ్ కప్ గెలవటంలో లోకేష్ కీలక పాత్ర వహించాడు, తుఫాన్ వచ్చినా అలా ఎడం చేత ఇలా తిప్పి అలా బయటపడేస్తారు. వామ్మో, బాహుబలికి మించిన ఎలివేషన్స్, కేజీఎఫ్ సినిమాకు మించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్లు, మ్యూజిక్లు, అసలు చంద్రబాబు నాయుడిని వంద మంది బాహుబలులతో సమానంగా ఈ రాష్ట్రంలో, దేశంలో అలా ముఖ చిత్రం చూపిస్తున్నాడు. ఆయనేమో కొడుకంటే గడగడగడగడలాడి వణికిపోతున్నాడు. ఆయన ఎక్కడుంటే అక్కడికి వెళ్ళటం లేదు. లండన్లో ఉన్నాడు, ఆయన లండన్కి వెళ్ళలేదు. యాక్చువల్లీ లండన్కి వెళ్దాం అనుకున్నాడు, కానీ ఇప్పుడు వెళ్ళట్లేదు. ఎందుకు కారణం? ఎందుకంటే కొడుకు దగ్గరికి వెళ్ళి వెంటనే పంచాయతీ, వెంటనే నానా నువ్వు దిగాలి నేను ఎక్కాలి, నానా నువ్వు దిగాలి నేను ఎక్కాలి, ఇంట్లో అదే లొల్లి జరుగుతుందని ఈ రాష్ట్ర ప్రజలకు చెబుతూ, ఏది ఏమైనప్పటికీ మీరు సంక్షేమ పథకాల కోసం ఇచ్చిన హామీలను అమలుపరచాలి. ఎలాంటి కరెంటు బిల్లులు వేయటానికి వీల్లేదు. సెస్సుల రూపంలో, పన్నుల రూపంలో ప్రజల మీద ఏ భారం వేయటానికి వీల్లేదు. నిత్యావసర వస్తువుల యొక్క ధరలను అదుపులో ఉంచాల్సిందే. రాష్ట్రంలోని ప్రజలకు మీరు చెప్పి చెప్పిన ప్రతి హామీని అమలు పరచాల్సిందే. ఈ నూతన సంవత్సరం సందర్భంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీకు చేతులు జోడించి వినమ్రంగా మనవి చేస్తుంది. భేషజాలతో మేము అడుగుతున్నాం కదా అని ఇవ్వకుండా ఉండొద్దు. ఇవ్వాల్సిన బాధ్యత మీకుంది, మీరే చెప్పారు ఈ కొత్త సంవత్సరంలోనైనా మీరు చేయాల్సిన మేళ్లను చేయమని. అలాగనే ఈ రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ సెక్రటరీని నేను డిమాండ్ చేస్తున్నా, ఈ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి ఎక్కడికి వెళ్ళాడు, ఏ దేశం వెళ్ళాడు, ఏం పని మీద వెళ్ళాడు, ఎందుకు వెళ్ళాడు, ఎన్ని రోజులకు వస్తాడు, ప్రైవేట్ పని మీద వెళ్ళాడా, గవర్నమెంట్ పనుల మీద వెళ్ళాడా, ప్రజా పనుల మీద వెళ్ళాడా, వెళితే ఆ పనులు ఏమిటని సుస్పష్టం చేయమని చెబుతూ సెలవు తీసుకుంటున్నాను.